హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. వెండి ధరలు అయితే గత 15 రోజుల నుంచి భారీగా తగ్గుదల నమోదు చేసుకుంటుంది. ఈ రోజు కూడా అదే విధంగా తగ్గుదల నమోదు చేసుకుంది. బంగారం అయితే నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు స్థిరంగానే కొనసాగుతుంది, ఏమంత అయితే తగ్గలేదు. బంగారం మరియు వెండి ధరలు పెరగడానికి కారణాలు అయితే చాలా ఉన్నాయని చెప్పాను. మరి బంగారం తగ్గడానికి కారణాలు అయితే నిన్న గోల్డ్ ఇండెక్స్ అయితే చాలా పెరిగిపోయింది. గోల్డ్ ఇండెక్స్కి ఇది ప్రపోర్షనల్ ఉంటుంది. గోల్డ్ ఇండెక్స్ 4% పెరిగితే బంగారం మాత్రం ఖచ్చితంగా తగ్గుతుంది, ఇంకా పెరిగితే ఇంకా తగ్గుతుంది అని నిపుణులు చెప్తున్నారు. అండ్ యుఎస్ రష్యాకి మధ్య ట్రేడ్ కూడా బాగుంది, గోళాలు తగ్గిపోయాయి, మరి ఇంకా తగ్గుతుంది అని అంటున్నారు. ఎంత తగ్గుతుందో చూద్దాం. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 750 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,14,650 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 810 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,25,080 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే 610 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 93,810 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఈరోజు ఒకే రోజు నిన్న సాయంత్రానికి ఇప్పుడుతో పోల్చుకుంటే మొత్తం 6,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర 1,74,000 రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.